Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాను. అది వెనీలా ఫ్లేవర్. చూడండి, దానికి ఫ్రెష్ క్రీమ్ ఉండాలి. ఇది బయట మార్కెట్లో ఎక్కడన్నా దొరుకుతుంది. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇది తీసుకుంటే చాలు, మీకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఎలాగో చూద్దాం. ఇప్పుడు బౌల్లోకి ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెష్ క్రీమ్. ఇప్పుడు దీన్ని బ్లెండర్తో బాగా మిక్స్ చేయాలన్నమాట. చూడండి, దీన్ని ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత సాఫ్ట్గా తయారవుతుంది. కాబట్టి దీన్ని బాగా బ్లెండ్ చేయాలి. చేసి చూపిస్తాను. చూడండి, ఇది బాగా బ్లెండ్ అయింది కదా. ఇప్పుడు 1 కప్పు ఫ్రెష్ క్రీమ్కి హాఫ్ కప్ షుగర్ తీసుకుని దాన్ని పౌడర్ చేస్తే 1.5 కప్పు షుగర్ పౌడర్ వస్తుంది. ఆ 1.5 షుగర్ పౌడర్ మనం ఇందులో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా 1.5 కప్పు షుగర్ పౌడర్ వేసుకుని దీన్ని కూడా బాగా బ్లెండ్ చేయాలి. చూడండి, ఎంత బ్లెండ్ చేస్తే అంత స్మూత్గా వస్తుంది అన్నమాట. చూడండి, షుగర్ బాగా మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో half spoon vanilla essence వేసు నేను 1 స్పూన్ మిల్క్ వేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవడం. చూసారు కదా ఎలా తయారైందో. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇలాగ దీన్ని చూడండి, ఎయిర్ దొరకకుండా టైట్గా ఉండే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక పూట అంతా ఉంచుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చూడండి, బటర్ నేను 5కి పెడుతున్నాను. దీన్ని ఒక పూట అంతా ఉంచుకొని తీసుకుందాం. చూసారు కదా, ఫ్రిడ్జ్లో తీస్తే ఐస్ క్రీమ్ తయారైంది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. చూడండి అలా ఉంది.
చూసారు కదా, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. దీనిపైన నేను చెర్రీస్ ముక్కలు చేసుకున్నాను, మా పిల్లలకి ఇష్టమని వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ చాలా చల్లగా వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పాలతో కూడా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. కాకపోతే అంత స్మూత్గా ఉండదు, ఫ్రెష్ క్రీమ్ అయితే స్మూత్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.